హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే సాయంత్రం 5 గంటలు అవుతుంది. జగన్నాథం పడకుర్చీలో కూర్చుని పొద్దున చదవగా మిగిలిపోయిన న్యూస్ పేపర్ని చదువుతున్నాడు. సావిత్రి ఒక కప్పులో టీ తీసుకొచ్చి జగన్నాథం ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టింది. టీతో పాటు మరి బిస్కెట్లు తినడం జగన్నాథానికి అలవాటు. టీ పక్కన బిస్కెట్లేవని వెతుకుతున్నాడు. ఏంటి వెతుకుతున్నారు? లేవని నిన్నే చెప్పాను కదా. ఈరోజు ఉదయానికే వస్తాయి, వెళ్ళి తెచ్చుకుండంటే బద్దకించారు. రేపటికైనా కావాలంటే టీ తాగి బయలుదేరండి అంది సావిత్రి. నిన్ననే వెళ్దాం అనుకున్నాడు. ఒంట్లో కాస్త నలతగా ఉండి వెళ్ళలేదు. టీ తాగి చొక్కా వేసుకుని బయలుదేరాడు జగన్నాథం. మళ్ళీ వెళ్ళి వచ్చిన తర్వాత అది తీసుకెళ్ళకపోయారా, ఇది తీసుకెళ్ళకపోయారా అని ఏకరువు పెడతావు. తేవాల్సినవేమైనా ఉంటే రాసివ్వు అడిగాడు జగన్నాథం. సావిత్రి రాసిన సరుకుల లిస్ట్ తీసుకుని బజారుకి బయలుదేరాడు జగన్నాథం. సైకిల్ మీద జగన్నాథం రావడం చూసి, ఒరే జగన్నాథం, ఒరే జగన్నాథం మాస్టర్ వస్తున్నారా, ఆ కుర్చీ ఇలా వెయ్యి అని అరిచాడు కిరాణా కొట్టు సుబ్బయ్య. కబురు పెడితే నేనే పంపించేవాణ్ణిగా మాస్టారు, పని కట్టుకుని మీరెందుకంటే రావటం అడిగాడు సుబ్బయ్య. అప్పుడే వచ్చిన జగన్నాథాన్ని, ఏమీ లేదులే సుబ్బయ్య, పొద్దుట్నుంచి ఇంట్లో కూర్చుని కూర్చుని విసుగొచ్చింది. సాయంత్రం అయ్యేసరికి అలా బయటకొచ్చి చల్లగాలి పీల్చుకొని ఇంట్లోకి కావలసిన సరుకులు కూడా తీసుకెళ్ళొచ్చుగా అని బయలుదేరాడు. ఇదిగో లిస్టు, అన్నీ జాగ్రత్తగా కట్టు, లేకపోతే సావిత్రి నన్ను మళ్ళీ నీ దగ్గరికి పంపిస్తుంది అని తనతో తెచ్చిన సరుకుల చీటీని సుబ్బయ్య చేతిలో పెట్టాడు జగన్నాథం. సరుకుల చీటీ తీసుకుని అందులో ఉన్న అన్ని సరుకులు శ్రద్ధగా సంచిలో సర్ది జగన్నాథం చేతికి అందించాడు సుబ్బయ్య. జగన్నాథం వెళ్ళిపోగానే కిరాణా కొట్లో పనిచేసే కుర్రాడు, అయ్యగారు, జగన్నాథం మాస్టర్ గారి ఇంట్లో ఆయన ఒక్కరే కదా ఉంటారు, మరి ఎన్ని సరుకులు ఎందుకు తీసుకెళ్తున్నట్టు అడిగాడు సుబ్బయ్యని. పాపం మాస్టర్ గారి భార్య సావిత్రమ్మగారు పోయినప్పటి నుంచి ఆయన ఒంటరైపోయారా? ఇంకా సావిత్రమ్మగారు బ్రతికి ఉన్నట్టు ఈయనతో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవుతూ బతుకుతున్నారా? ఎవరి నమ్మకాలు వాళ్ళవి. అందరూ ఆయనకి పిచ్చి పట్టిందన్నా నాకు మాత్రం ఆయనలా కనబడర్రా. మహానుభావుడు మాస్టారు. సావిత్రమ్మగారు లాంటోళ్ళు కోటికో నూటికో ఒకళ్ళుంటారు అని గాలిలోనే దండం పెట్టాడు సుబ్బయ్య. మాస్టారికి అవునో కాదో తెలీదు కానీ మా అయ్యగారికి మాత్రం పిచ్చి పట్టిందనుకున్నాడు ఆ కుర్రాడు. జగన్నాథ మాస్టారు హై స్కూల్ టీచర్గా తన సర్వీస్ని ఆ ఊర్లోనే ప్రారంభించి తన ఊర్లోనే రిటైర్డ్ అయ్యారు.
ఇంచుమించు 50 ఏళ్లుగా ఆ ఊళ్ళోనే ఉంటున్నారు. అందుకే ఆ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళలో వాళ్ళకు కూడా జగన్నాథ మాస్టర్ అంటే తెలియని వారు ఉండరు. ఆయన రిటైర్డ్ అయ్యి సుమారు 15 ఏళ్ళు అవుతుంది. ఆయన దగ్గర చదివిన ఎంతోమంది మన దేశంతో పాటు వివిధ దేశాల్లో ఉన్నత పదవుల్లో కొలువుదీరున్నారు. అందులో ఆయన్ని గుర్తుంచుకున్న వారు కొందరు, మర్చిపోయిన వారు మరికొందరు. గుర్తుంచుకొని వచ్చి తనని పలకరించిన వారు చూసి మురిసిపోలేదు. అలాగని మర్చిపోయిన వాళ్ళని తలుచుకుంటూ కుంగిపోలేదు. ఎందుకంటే ఆయన మర్చిపోయిన వాళ్ళు ఆయన ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు కాబట్టి. అవి జగన్నాథ మాస్టర్కి ఉద్యోగం వచ్చి ఆ ఊరు వచ్చిన కొత్త రోజులు. అప్పుడు ఆయన జీతం 65 రూపాయలు. ఆ జీతంలోనే ఆయన చాలా పొదుపుగా ఉండేవారు. అనవసరమైన ఆర్భాటాలు కానీ చెడు వ్యసనాల వైపు కానీ ఎప్పుడూ ఆయన పోలేదు. ఎందుకంటే ఆయన పెరిగిన కుటుంబ వాతావరణం అలాంటిది. ఆయన ఒక్కటే ఫిలాసఫీ ఫాలో అయ్యేవారు. అవసరమైతే 1,00,000 రూపాయలైనా ఖర్చు చెయ్యి, అనవసరమైతే ఒక్క రూపాయి కూడా తీయకు అని లెక్కల మాస్టారు. లెక్కల మాస్టర్ అవటం అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడంతో అందరూ ఆయన దగ్గరికి ట్యూషన్స్కి వెళ్ళేవారు. ఏ రోజు ఎవరిని ఫీజు కోసం అడిగేవారు కాదు. ఎవరింతిస్తే అంత తీసుకునేవారు. అలాగని ఫీజు ఇచ్చిన వాళ్ళకు ఒకలాగా, ఫీజు ఇవ్వని వాళ్ళకు ఒకలాగా పాఠం చెప్పేవారు కాదు. కులమత భేదాలు, పేదధనిక అంతర్యాలు లేకుండా స్కూల్లో అందరి పిల్లలు ఆయన దగ్గరికే వెళ్ళేవారు. ఆయన పాఠాలు ఎంత బాగా చెప్తారో, మార్కులో తేడా వస్తే అలాగే పనిష్మెంట్ ఇచ్చేవారు. అందుకే అందరూ తమ పిల్లలు జగన్నాథ మాస్టర్ దగ్గరికి వెళ్తేనే బాగుపడతారు అనే నిశ్చయానికి వచ్చేవారు. ఇదంతా చూసి ఆయనంటే ఈర్ష్యపడిన వాళ్ళు కూడా లేకపోలేదు. అలాంటి వాళ్ళు వాళ్ళ సహోద్యోగుల్లోనే ఉండేవారు. కానీ ఆయన మంచితనానికి, ముక్కుసూటితనానికి ఎవరూ భయపడేవారు కాదు. అందులో చెప్పుకోదగిన ఒకరు మరో లెక్కల మాస్టారు సుదర్శన్ రావు. ఈయన పాఠాలు విన్న విద్యార్థులు కూడా జగన్నాథ మాస్టర్ వద్దకు వెళ్తున్నారని ఈర్ష్యతో రగిలిపోయేవాడు. సమయం దొరికినప్పుడల్లా తన ఈర్ష్యని వెళ్ళగక్కేవాడు కూడా. జగన్నాథ మాస్టర్ అర్ధాంగి పేరు సావిత్రి. భర్త మనసు నెరిగి మసులుకునేది. భర్త లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు సమస్తం సమకూర్చేది. ఆఖరికి బాత్రూంలో స్నానానికి నీళ్లు, టవలు సిద్ధం చేయడంతో సహా. ఎందుకంటే జగన్నాథ మాస్టర్కి కనీసం బిందెలో నీళ్లు తీసుకుని తాగడం కూడా చేతనయ్యేది కాదు. ఏ రోజు ఆయన జీతాన్ని ఆమె చేతిలో పోయలేదు. ఎందుకంటే తను తెచ్చిన చాలీ చాలని జీతంతో ఆవిడ ఉక్కిరి బిక్కిరి అవుతుందని. ఇంట్లో సరుకులు కూడా ఆవిడ చీటీ రాసిస్తే ఈయన తేవడం అంతే. ఇంటి లెక్కలన్నీ జగన్నాథ మాస్టరే దగ్గరుండి చూసుకునేవారు. చివరికి చాకలి పద్ధతితో సహా. అందుకే ఉన్నదాంట్లో చాలా సంతృప్తిగా బతికేవారు.
జగన్నాథ మాస్టర్కి ఇద్దరు పుత్రరత్నాలు. పెద్దవాడు సాకేత్, చిన్నవాడు సుందర్. జగన్నాథ మాస్టర్కి శ్రీరాముడంటే మహాప్రీతి. అందుకే ఇద్దరు కొడుకులకి రామనామాలు పెట్టుకుని మురిసిపోయారు. అందరూ ఆయన దగ్గరికి ట్యూషన్స్కి వచ్చేవారు కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా అందరితో పాటే పాఠాలు చెప్పేవారు. ఏ రోజు విడిగా కూర్చోబెట్టి నేర్పించలేదు. అందరి పిల్లల్లాగే నా పిల్లలు నేర్చుకోవాలనేది ఆయన భావన. అందుకే అందరి పిల్లల్లాగే వీళ్ళకి జగన్నాథ మాస్టర్ అంటే చాలా భయం. ఏ చిన్న విషయమైనా చెప్పడానికి భయపడేవారు. అందరూ మీ కొడుకులని మరీ కంట్రోల్లో పెడుతున్నారంటే క్రమశిక్షణ లేని జీవితం దారి తెగిన గాలిపటం లాంటిది అనేవారు. కాలంతో పాటు వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. ఇద్దరు హై స్కూల్ చదువులకు వచ్చారు. ఇద్దరూ జగన్నాథ మాస్టర్ పనిచేసే స్కూలుని చదివేవారు. అందుకే ఇద్దరూ మరింత జాగ్రత్తగా ఉండేవారు. ఏ చిన్న తేడా తేడా పనిచేసినా జగన్నాథ మాస్టర్కి తెలిసిపోయేది. తన పిల్లలని కూడా చూడకుండా అందరి ముందే పనిష్మెంట్ ఇచ్చేవారు. అందరి టీచర్లకు కూడా నా కొడుకులని చూడకండి, అందరి పిల్లల్ని చూసినట్టే వీళ్ళని చూడండి అని చెప్పేవారు. అది నచ్చేది కాదు కొడుకులిద్దరికీ. క్రమక్రమంగా నాన్న మీద భయంతో ద్వేషం కూడా పెరిగింది. వాళ్ళ జీవితాల్లో జరిగిన సంఘటనలు కూడా తండ్రి మీద మరింత ద్వేషాన్ని పెంచాయి. జగన్నాథ మాస్టర్ పెద్ద కొడుకు సాకేత్, సుదర్శనం మాస్టర్ ఒకగానొక కూతురు స్వాతి క్లాస్మేట్. ఒకళ్ళ మీద మరొకరికి ఇష్టం ఏర్పడి అది ప్రేమకు దారితీసింది. వారి ప్రేమ వ్యవహారం స్కూల్లో పిల్లలందరితో పాటు జగన్నాథం, సుదర్శనం మాస్టర్ చెవిలో కూడా పడింది. జగన్నాథ మాస్టర్ గురించి, వారి ఫ్యామిలీ గురించి బాగా తెలుసు కనుక సుదర్శన మాస్టారు మౌనంగానే వారి ప్రేమను అంగీకరించాడు. కానీ సుదర్శన మాస్టర్ని, అతని కపట బుద్ధిని బాగా తెలుసుకున్నవాడైన జగన్నాథ మాస్టారు సాకేత్ని ఈ విషయంలో మందలించేవారు. కానీ తండ్రి మాటను పెడచెవిన పెట్టాడు సాకేత్. సాకేత్ 10వ తరగతి పరీక్షలో పబ్లిక్ పరీక్షలు రాస్తున్నాడు. స్క్వాడ్ వచ్చి అందరినీ చెక్ చేస్తున్నాడు. సాకేత్ పరీక్ష రాసే రూమ్లో ఒక అబ్బాయి స్క్వాడ్ వచ్చినందుకు భయంతో తన కూడా తెచ్చిన స్లిప్పులు ఎవ్వరూ చూడకుండా విసిరేశాడు. అవి సాకేత్ కూర్చున్న బెంచి వద్దకొచ్చిపడాయి. స్క్వాడ్ వచ్చి ఆ స్లిప్పులు సాకేత్వే అని నిర్ధారించి మాల్ ప్రాక్టీస్ కేసు కింద బుక్ చేశాడు. స్క్వాడ్ టీం ప్రిన్సిపల్ రూమ్లో పంచాయతీ పెట్టారు. జగన్నాథ మాస్టర్ పెంపకంలో పెరిగిన సాకేత్ ఈ పని చేయడని అక్కడ అందరికీ తెలుసు, జగన్నాథ మాస్టర్తో సహా. కానీ తన కొడుకు దగ్గర స్లిప్పులు దొరికినప్పటికీ తలదించుకున్నారు జగన్నాథ మాస్టర్. సారీ సార్, మీ అబ్బాయి అని మాకు తెలీదు. మీరేంటో, మీ సిన్సియారిటీ ఏంటో, మీ క్రమశిక్షణ ఏంటో మాకు బాగా తెలుసు.
ఏమీ జరగనట్టు మేము ఉంటాం. మీరు ఈ సంఘటన మర్చిపోండి. మీ అబ్బాయి యథావిధిగా ఎగ్జామ్స్ రాసే ఏర్పాటు మేము చేస్తామని స్క్వాడ్ టీం జగన్నాథ మాస్టర్తో చెప్పారు. వద్దు సార్, మీ డ్యూటీ మీరు చేయండి. ఇప్పుడు మీరు వదిలేస్తే అందరికీ నీతులు చెప్పి తన కొడుకు విషయంలో నీతి తప్పడన్న అపకీర్తి నాకొద్దు. మీరు చేయవలసిన ప్రాసెసింగ్ మీరు చేయండి అని స్క్వాడ్ టీం తోటి టీచర్లు ఎంత చెప్పినా వినకుండా కన్న కొడుకుని డిబార్ చేయించారు జగన్నాథ మాస్టారు. ఇది సాకేత్ మనసులో చెరగని ముద్రగా పడిపోయింది. దీన్నే అదనుగా తీసుకుని సుదర్శన్ మాస్టారు స్క్వాడ్ ఆఫీస్కి వెళ్ళి తన పలుకుబడితో ఏదో నచ్చ చెప్పి సెప్టెంబర్లోనే ఎగ్జామ్స్ రాసేటట్టు ఆర్డర్స్ పట్టుకొచ్చాడు. ఈ విధంగా సాకేత్ దృష్టిలో జగన్నాథ మాస్టర్ని ఒక మెట్టు కిందకి దించి తను ఒక మెట్టు పైకెక్కాడు సుదర్శన మాస్టారు. ఆ రోజు నుంచి సుదర్శన మాస్టర్కి, వారి కుటుంబానికి, ముఖ్యంగా స్వాతికి మరింత దగ్గరయ్యాడు సాకేత్. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇద్దరు కొడుకులకు జగన్నాథ మీద ద్వేషాన్ని పెంచేలా చేశాయి. ఇద్దరు కొడుకులు బాగా చదువుకుని ప్రయోజకులయ్యారు. పెద్ద కొడుకు సాకేత్ కన్నా చిన్న కొడుకు సుందర్కి ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఉద్యోగరీత్యా బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. ఇంకా పెద్ద కొడుకు సాకేత్ ఉద్యోగ ప్రయత్నాలే ఉన్నాడు. ఈ మధ్యనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేశాడు. రిటన్ టెస్ట్ పాస్ అయ్యాడు. ఇంటర్వ్యూకి రమ్మని కాల్ లెటర్ వచ్చింది. ఆ రోజు జగన్నాథ మాస్టరు మధ్యాహ్నం భోంచేసి పడకుర్చీలో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. సాకేత్ కాల్ లెటర్తో వచ్చి, నానా, నేను రిటన్ టెస్ట్ పాస్ అయ్యాను, ఇంటర్వ్యూకి రమ్మని కాల్ లెటర్ వచ్చింది అని చెప్పాడు. వెరీ గుడ్, ఎప్పుడు ఇంటర్వ్యూ? డబ్బులు ఏమైనా కావాలా అడిగాడు జగన్నాథ మాస్టర్. అది ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావాలంటే 2 లక్షలు కావాలి అని తడుముకుంటూ చెప్పాడు సాకేత్. ఏంటి లంచమా? నేను ఎటువంటి వాటికి దూరమని నీకు తెలీదా అని గట్టిగా అడిగాడు జగన్నాథ మాస్టరు. సాకేత్ని లంచమని మీరు అంటున్నారు, ఉద్యోగంలో సెక్యూరిటీ డిపాజిట్ అని నేను అంటున్నాను. ఈసారికి మాత్రం మీరు నాకు ఈ డబ్బు ఇచ్చి తీరాల్సిందే అని కళాఖండిగా చెప్పాడు సాకేత్. ఈ అరుపులు విని ఎదురింటి నుంచి పరిగెత్తుకొచ్చాడు సుదర్శన మాస్టరు. పోనీలేండి, ఈ డబ్బుతో కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడంటే ఇంకా అంతకన్నా ఈ సమయంలో ఏ తండ్రైనా డబ్బిచ్చే పంపుతాడన్నాడు సుదర్శన మాస్టారు. సుదర్శనం, ఇది మా కుటుంబ విషయం, ఇందులో నేను జోక్యం అనవసరం అని గట్టిగా కేకలేశారు జగన్నాథ మాస్టారు. ఇన్నాళ్ళు నీతి నిజాయితీ అంటూ వేలాడారు, ఏం సాధించారు? మీరిప్పుడు అవునన్నా కాదన్నా మా అల్లుడికి నేనే ఆ డబ్బు ఏర్పాటు చేస్తాను, తప్పనిసరిగా ఆ ఉద్యోగం వచ్చేటట్టు చేస్తాను. ఇప్పుడు చేజారితే ఇలాంటి బంగారు అవకాశం మళ్ళీ రాదు. మీరే చూస్తారుగా మీ అబ్బాయి ఏ స్థాయికి వెళ్తాడో అని సాకేత్ చేతిలో 2 లక్షలు పెట్టి ఇంటర్వ్యూకి సాగనంపాడు సుదర్శన మాస్టారు. ఈ సంఘటన జగన్నాథ మాస్టారు సాకేత్లను మరింత దూరం చేసింది. సాకేత్కి జాబ్ వచ్చి బొంబాయిలో స్థిరపడ్డాడు.
సాకేత్కి నేనే జాబ్ వేయించానని రోజూ జగన్నాథ మాస్టర్ ముందు దర్పం వెలగబోసేవాడు సుదర్శనం. కొడుకు వల్ల సుదర్శనం ముందు ఓడిపోయానని జగన్నాథ మాస్టర్ కుమిలిపోయేవారు. చేసేదేమీ లేక సాకేత్ స్వాతిల పెళ్లి చేశారు. ఒక సంవత్సరం తిరిగే లోపే సుందర పెళ్లి కూడా చేసేశారు. ఎవరి జాబ్లతో వాళ్ళు బిజీగా ఉన్నారు సాకేత్ సుందర్లు. ఆ రోజు జగన్నాథ మాస్టరి రిటైర్మెంట్ రోజు. రిటైర్మెంట్ ఫంక్షన్ అంగరంగ వైభవంగా జరిగింది. తోటి టీచర్లు పొగడ్తలతో జగన్నాథ మాస్టర్ని ఆకాశానికి ఎత్తేశారు. ఫంక్షన్ తర్వాత భోజనాల ఏర్పాట్లు కూడా ఊహించని విధంగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. కానీ ఒక్కటే పెద్ద లోటుగా కనిపించింది, ఇద్దరు కొడుకులు తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్కి రాకపోవటం. మీ అబ్బాయిలు రాలేదేమని ఎవరు అడిగినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు దూరంలో ఉంటున్నారు, లీవులు కుదరలేదని సాకులు చెప్పాల్సొచ్చింది జగన్నాథం దంపతులకి. జగన్నాథ్ దంపతులకి ఫంక్షన్ అయ్యి పూలదండలతో ఇంటికొచ్చారు. వాళ్ళిద్దరూ ఇంటికొచ్చేవరకు పొద్దుపోయింది. మధ్యాహ్నం తినే అరగలేదని కొంచెం మజ్జిగ తాగి పడకుర్చీలో నడుం వాల్చారు జగన్నాథ మాస్టర్. ఆయన పక్కనే గోడ కానుకొని కూర్చుంది సావిత్రి. అందరూ ఒకటే అడగడం, మీ అబ్బాయిలో ఒక్కరు కూడా రాలేదా అని. నాకు ఏ సమాధానం చెప్పాలో తెలియక తల కొట్టేసినట్టయింది అంది బాధపడుతూ సావిత్రి. నా విధిగా రిటైర్మెంట్ ఫంక్షన్ గురించి వాళ్ళకి తెలియజేశాను. రమ్మని మరీ మరీ ప్రాధేయపడ్డాను. వాళ్ళ దైనందిన జీవితంలో తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్ తమ విధి కాదు అనుకున్నారేమో. బాధపడి ఏం ప్రయోజనం? జాబులొచ్చి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ రెక్కల మీద బ్రతుకుతున్నారు. మన అవసరం ఇక లేదనుకున్నారో ఏమో. పిల్లల్ని కలగరం కానీ వాళ్ళ రాతల్ని కాదుగా. సావిత్రి, దేవుణ్ణి చూడాలని భక్తులకు ఉండాలి కానీ దేవుడు మాత్రం తలుపులు తెరిచి దేవాలయంలోనే కొలువై ఉంటాడు. అలాగే వాళ్ళు మనల్ని చూడాలని రావాలి కానీ మన మనసులు, మన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. కానీ భక్తులాని దేవాలయం అన్నది సావిత్రి అని జగన్నాథ మాస్టారు ఆదత్తో అంటూ ఉంటే సావిత్రి ఏడుపు ఆపుకోలేకపోయింది. భర్త ఒళ్ళో తలపెట్టి బోరు బోరున ఏడ్చింది. ఎప్పుడూ గంభీరంగా ఉండే జగన్నాథ మాస్టర్ కూడా ఏడుపుని ఆపుకోలేకపోయారు. రిటైర్మెంట్ అయిన 10 రోజులకే జగన్నాథ మాస్టారు ఇద్దరు కొడుకులకు ఉత్తరాలు రాశారు. 10 రోజుల్లో నాకు రావాల్సిన అమౌంట్లన్నీ చేతికందుతాయి. ఇన్నాళ్ళు చెమటోడ్చి సంపాదించిందంతా ఒక్కసారిగా చేతికొస్తుంది. మీరు మీ వీలు చూసుకుని ఇద్దరు ఒక మాట అనుకుని ఒకరోజు వస్తే మీ ఇద్దరికీ పనిచేసి ఉన్నదాంతో మేం మా శేష జీవితాన్ని హ్యాపీగా గడుపుతాం. ఇది ఆ ఉత్తరం సారాంశం. ఉత్తరం అందిన 15 రోజులకు ఒక ఆదివారం కొడుకులిద్దరూ వచ్చారు. జగన్నాథ మాస్టర్ ఇంటికి అల్లుడితో పాటు తోడుగా సుదర్శన మాస్టర్ గారు కూడా వచ్చారు.
ఎక్కడ తన అల్లుడికి అన్యాయం జరుగుతుందో ఏమోనని. భోజనాలు అయ్యాక లాయర్ని పిలిపించారు జగన్నాథ మాస్టర్. ఆ వెనుక వీధిలో మెనక వీధిలో ఉన్న రెండిళ్ళు చెరో కొడుకున్న పేరున, అలాగే నాకున్న పొలంలో చెరో 4 ఎకరాలు చెరో కొడుకు పేరున రాయండి. లాయర్ గారు పత్రాలు రెడీ చేసి రేపు రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేయండి సార్ అని లాయర్ని పంపించేశారు జగన్నాథ మాస్టారు. ఆస్తుల పంపకాలకు వీలు చూసుకుని వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సుదర్శనం గారు, మీకు మరీ మరీ ధన్యవాదాలు. విన్నారుగా, ఈ బడిపంతులు తన కష్టంతో తిన్నా తినకపోయినా సంపాదించిన ఆస్తులివి. నాకు వచ్చిన రిటైర్మెంట్ గ్రాట్యుటీ PF డబ్బును 3 వాటాలుగా వేసుంచాను. చెరో వాటా మీకిచ్చి ఒక వాటా నేను తీసుకుంటున్నాను. మరి మేము బతకాలిగా. ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో మా నాన్న మమ్మల్ని మోసం చేశాడని నా మీద అభండాలు వేయకూడదని. ఈ ఒక్క వాటా డబ్బు, ఇదిగో ఈ ఇల్లు, నెల నెలా వచ్చే పెన్షనే నాకు మీ అమ్మకు ఆధారం అని చెరొక వాటా డబ్బు ఇద్దరు కొడుకుల చేతుల్లో పెట్టారు. మీరు అన్నింటిలోనూ పర్ఫెక్టే బావగారు అని అన్నాడు సుదర్శన మాస్టారు. ఆ పొగడ్తని తృణప్రాయంగా స్వీకరించారు జగన్నాథ మాస్టారు. ఆ తర్వాతి రోజు రిజిస్ట్రేషన్ అయ్యి కొడుకుల పేర్ల మీదకి ఆస్తులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతో పంపకాలు వచ్చిన డబ్బులతో తమ తమ ఊళ్ళకి బయలుదేరారు ఇద్దరు. వెళ్తూ వెళ్తూ మీకు చూడాలనిపించినప్పుడల్లా అమ్మని తీసుకుని రండి నాన్న అని అన్నారు ఇద్దరు కొడుకులు. మీ ఇళ్లకు మమ్మల్ని రండి అని పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. మీరు సుఖంగా ఉండండని అందరినీ సాగనంపారు జగన్నాథ మాస్టారు. ఇది జరిగి సరిగ్గా 15 ఏళ్ళైంది. ఈ 15 ఏళ్ళలో కొడుకులు వస్తూ పోతూ ఉన్నారు. పంపకాలు వచ్చిన ఇల్లు పొలాలు అమ్ముకుని వాళ్ళు ఉండే ఊళ్ళలో ఫ్లాట్లు కొనుక్కున్నారు. జగన్నాథ మాస్టారు దేనికి అడ్డు చెప్పలేదు. ఎవరిష్టం వాళ్ళదని సరిపెట్టుకున్నారు. జగన్నాథం సావిత్రమ్మలు మాత్రం కొడుకుల దగ్గర వెళ్లకుండా ఆ ఊళ్ళోనే ఉంటున్నారు. ఏ రోజు కొడుకుల ఇల్లు చేయి కడగలేదు. జగన్నాథ మాస్టర్కి ఇంట్లో పనులు ఒక్కొక్కటి నెమ్మదిగా నేర్పుతుంది సావిత్రమ్మ. జగన్నాథ మాస్టర్ నాకెందుకే ఈ పండ్లు, నువ్వు నా పక్కనుండగా అంటే మీకే పనులు రావాయే, కనీసం బిందెలో నీళ్ళు తీసుకుని తాగడం కూడా రాదు. రేపు నేను పోతే ఈ పనులన్నీ మీకెవరు చేసి పెడతారు? కొడుకుల వరుస చూస్తే ఎవరికి వారే ఏమోనా అన్నట్టుంది అని బాధపడేది సావిత్రి. ఇలా కొంతకాలానికి తన పనులు తను చేసుకునే స్థాయికి, తనకు తానుగా వంట వండుకుని తినే స్థాయికి జగన్నాథ మాస్టర్ తీసుకొచ్చింది సావిత్రమ్మ. ఆయన కొంట్లో బాగాలేనప్పుడు, ఆవిడకి బాగాలేనప్పుడు ఆయన ఒకరికొకరు సర్దుకుని పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇలా నీకు నేను, నాకు నువ్వన్న రీతిన కాలాన్ని వెల్లదీస్తున్నారు. జగన్నాథ మాస్టర్కి సావిత్రి అన్ని పనులు నేర్పిందన్న విషయం కాలానికి తెలిసిందే ఏమో, సావిత్రిని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. సావిత్రి కాలం చేసి 8 నెలలు అవుతుంది. కానీ సావిత్రి తనలోనే ఉంది, తన పక్కనే ఉందన్న భ్రమలో బ్రతికేస్తున్నారు జగన్నాథ మాస్టారు.
సుబ్బయ్య కొట్టునుంచొచ్చి కాళ్ళు కడుకుని లోపలికొస్తూ, ఏమోయ్ సావిత్రి, నువ్వు రాసిచ్చిన చీటీలో ఉన్న సరుకులన్నీ తెచ్చాను లేదో చూడు, మళ్ళీ టీ పెట్టి ఇవ్వబోయ్, ఈసారి బిస్కెట్లు తింటూ టీ తాగుతాను అని సరుకుల సంచి టేబుల్ మీద పెట్టారు జగన్నాథ మాస్టారు. సరుకుల సంచి పెడుతూ ఉండగా టేబుల్ మీద ఒక కార్డు జగన్నాథ మాస్టర్ కంటపడింది. పొద్దున పోస్టుమ్యాన్ తెచ్చిచ్చిన కార్డు. పడకుర్చీలో కూర్చుని కార్డు తీసి చదివారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం. మా ప్రియమైన ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. మీ అందరికీ మా పూర్వ విద్యార్థులు చేసే సన్మాన కార్యక్రమం, పూర్వ విద్యార్థులు చదివిన సంవత్సరం సన్మానం చేసే రోజు ఉన్నాయి. ఆ కార్డు చదివిన సంవత్సరం చూస్తే గుర్తొచ్చింది మాస్టర్కి, అది సాకేత్ చదివిన సంవత్సరం అని. రేపు పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనగా సాకేత్ వచ్చాడు. వాడి పిల్లాన్ని మావగారిని వెంట పెట్టుకుని అందరూ కలిసి స్కూల్కి వెళ్లారు. మరుసటి రోజు ఒక్కసారిగా తను పనిచేసిన స్కూల్ చూసేసరికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి జగన్నాథ మాస్టర్కి. పువ్వులతో మామిడి తోరణాలతో పాత స్కూల్ని కొత్తగా అలంకరించారు. ఎప్పుడో విడిపోయిన తమ స్నేహ బంధాలు తలుచుకుని అందరూ మురిసిపోయారు. టీచర్లందరినీ సన్మానించిన తర్వాత ఒక్కొక్క టీచర్ని మాట్లాడమంటున్నారు. ఇప్పుడు జగన్నాథ మాస్టర్ వంతొచ్చింది. గౌరవనీయుల మన లెక్కల మాస్టర్ జగన్నాథం గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరపున కోరుతున్నానని కోయిల కంఠంతో ఒక స్టూడెంట్ సాదరంగా ఆహ్వానించింది. మాస్టర్ని అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా మైక్ దగ్గరకు వచ్చారు జగన్నాథ మాస్టారు. నా తోటి సహోద్యోగులకు నమస్కారాలు. మమ్మల్ని సాదరంగా ఆహ్వానించిన మీ అందరికీ శుభాభివందనలు. మర్చిపోయిన జ్ఞాపకాలని మళ్ళీ గుర్తు చేసినందుకు కృతజ్ఞతలు. నేను కొంచెం సూటిగా మాట్లాడినా సహృదయంతో అందరూ అర్థం చేసుకోవాలి. నేను ఎవరి మనసుని నొప్పిస్తే నన్ను క్షమించండి. ఎప్పుడో మీకు చదువులు చెప్పామన్న కృతజ్ఞతతో మాకు ఈ సన్మానం చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఇందులో ఎంతమంది మాకు మనస్ఫూర్తిగా సన్మానం చేయాలనుకుంటున్నారు? నిజంగా మీరందరూ మనస్ఫూర్తిగా మమ్మల్ని గౌరవించాలనుకుంటే దీనికి పూర్వ విద్యార్థుల సమ్మేళనం కాకుండా మా దేవుళ్ళకి సత్కార సభ అని పేరు పెట్టేవారు. ఏదో మీలో మీరు ఎవరు ఎంత ఎదిగారో తెలుసుకోవడానికి, ఎవరెంత పొజిషన్లో ఉన్నామో తెలియడానికే ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరందరూ బాగా ఎదిగారని అనిపిస్తుంది. ఇంత బాగా ఎదిగారంటే కన్న తల్లిదండ్రులు చూడలేనంత బాగా ఎదిగారు. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మేము ఎలా చూసాం? ఇప్పుడు మీ తల్లిదండ్రుల్ని అలా చూస్తున్నారా? ఖచ్చితంగా చూడటం లేదు. మీరు సరిగ్గా చూస్తే మేం పిచ్చివాళ్ళం ఎందుకు అవుతాం? ఈ ఊళ్ళో వారందరూ నన్ను పిచ్చివాడైపోయారని పిల్లలతో మాట్లాడుకుంటున్నా అనుకుంటున్నారు. అవును, నేను కొడుకు వదిలేసిన పిచ్చివాడినయ్యాను. ఈ పిచ్చివాడికి పోయిన నా భార్య ఓదార్పోయింది. నా భార్య సావిత్రి బ్రతుకున్నంతకాలం ఒక మాట అనేది, భర్త పోయిన భార్య జీవితాన్ని సాఫీగా లాగలదేమో కానీ భార్య పోయిన భర్త ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా బతకలేడని. అందుకే నా భార్య సావిత్రి దేవుడు ఒక్కటే కోరుకునేది, నాకన్నా నా భర్త ముందు పోవాలని. బహుశా భర్త తన కళ్ళ ముందే పోవాలని, తన మాంగళ్యం తెగిపోవాలని కోరుకున్నది ఒక నా సావిత్రి కాబోలు. కానీ దేవుడు ఆమె మొర వినలేదు. తననే ముందు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను నా భార్య ఇచ్చిన భరోసాతోనే బ్రతుకుతున్నాను. నా భార్య సావిత్రి నాకు ఎలా బ్రతకాలో నేర్పి వెళ్ళింది. నేను నా కొడుకులకి రిటైర్మెంట్ తర్వాత అంతా ఊడ్చిచ్చేస్తూ ఉంటే అందరూ ఎందుకండి మీరు అట్టే పెట్టుకోకుండా ఇలా ఇచ్చేస్తున్నారు, ఈ లెక్కల మాస్టారే లెక్కల తేడా వచ్చింది అన్నారు. కానీ నా లెక్క ఎప్పుడూ తేడా రాదు. ఆ రోజు నేను అలాగా పంచివ్వకపోతే వాళ్ళు ఈ రోజు కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనిచ్చేవారు కాదు. రాబందులా పీక్కుని తినేవారు. ఈ సతీ సావిత్రి యముడితో పోరాడి మొగుడు ప్రాణాలు కాపాడితే నా సావిత్రి యమకింకర్ లాంటి కొడుకుల వద్దకు వెళ్లకుండా అన్ని పనులు నేర్పింది. మేం చదువుకున్నాం, మేం బాగా సంపాదిస్తున్నాం అంటున్నారు. కానీ దానికి పెట్టుబడి ఎవరిది? మీ తల్లిదండ్రుల కష్టం, వాళ్ళ చెమట నెత్తురు. ఇప్పుడు రెక్కలొచ్చి మేము ఎగిరిపోయామనుకుంటున్నారు. కానీ ఆ రెక్కలు విచ్చుకోవడానికి మేము ఎన్నిసార్లు డొక్కలు మార్చుకున్నామో మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారో మాకు తెలుసు. ఇద్దరూ సంపాదించిన జీవితం సాఫీగా వెళ్ళని రోజులు. అందుకే మీకు మా దగ్గరున్న సర్వస్వం అర్పిస్తున్నాం. మీరు మాకు డబ్బులు పెట్టక్కర్లేదురా, మేము మీ దగ్గర ఉంటామనేది ఏదో మీ మీద పడి ఎగబడి తిందామని కాదు. మీరు మేము మీ దగ్గర నుంచి కోరుకునేది కేవలం ఆప్యాయత, అనురాగం, ఎలా ఉన్నావనే పిలుపు. చిన్నపిల్లలున్నప్పుడు మేము మిమ్మల్ని పెంచలేక రోడ్డు మీద వదిలేస్తే మీరెలా బ్రతికేవారా? ఇప్పుడు మీరు మమ్మల్ని చూడలేక అనాథగా వదిలేస్తే మేమెలా బ్రతుకుతున్నాం అనుకుంటున్నారా అంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు జగన్నాథ మాస్టారు. ఒక్కసారిగా అందరి మనసులో పశ్చాత్తాపంతో బరువెక్కాయి. అందరి కలలోనూ మాస్టర్కి ఏమైందోనని ఆతృత ఆవరించింది. ఆసుపత్రికి తీసుకెళ్లేలోపే జగన్నాథ మాస్టారు సావిత్రమ్మ చెయ్యి అందుకున్నారు. కానీ అస్తమించని సూర్యులా అందరి మనసులో ఎప్పటికీ వెలుగుతూనే ఉంటారు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను.